హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి. ఈరోజు మెయిన్ పీస్ ఎలా కట్ చేయాలో చెప్తానండి. మెయిన్ పీస్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు అరించి పైకి వదిలి కట్ చేసుకోవాలండి. పైకి అరించి కట్ చేసుకోవాలండి, ఎందుకంటే అటు ఇటు అయినా సరే మనకి క్లాత్ అడ్జస్ట్ అవుతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ వేసుకునేటప్పుడు నిన్న మనం లైనింగ్ ఎలాగైతే వేసుకున్నామో డబుల్ ఫోల్డింగ్ ఎడ్జెస్ అవతల వైపు, ఫోల్డింగ్ మన వైపు వేసుకోవాలండి. వేసుకొని లైనింగ్ వేసుకోవాలండి. లైనింగ్కి నేను నెక్ అయితే కట్ చేయలేదండి, అది మోడల్ నెక్. మోడల్ కట్ చేసేటప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు కింద అంచు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు రెండు ఒకేలాగా వేసుకున్నాము అంటే క్లాత్ డబుల్ ఫోల్డింగ్ ఒకేలాగా వేసుకున్నాము అంటే మనకి షేప్ పట్టి రాదండి కొన్ని కొన్ని ముక్కలకి. ఇప్పుడు ఇది కూడా అంతే, మనకి షేప్ పట్టి రాదు అక్కడ. అందుకని నేను ఎదరికి జరుపుకొని ఎంతైతే బ్యాక్ పార్ట్ ఉందో బ్యాక్ పార్ట్ వరకే నేను మెయిన్ పీస్ వేసుకొని కట్ చేస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసుకుందామా. ఏదైతే చూడండి ఆ పార్ట్ చూపించిన బ్యాక్ పార్ట్ వరకే నేను కట్ చేస్తున్నానండి. మిగతా ముక్క షేప్ పట్టి వదిలేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందామా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పక్కనే ఫ్రంట్ కూడా వేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగ్ కదండి, నేను క్రాస్గా వేసాను. చెంక దగ్గర ముక్కలు సరిపోవండి. ఆ చెంక దగ్గర ముక్కలు మనం అతుక్కోవాలి, ఎందుకంటే అక్కడ కరెక్ట్గా వేసుకున్నాము అంటే ముక్క మనకి షేప్ ముక్కలు రావండి. మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి, అప్పుడే మన క్లాత్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ ముక్కని ఇంకా హ్యాండ్స్ తీయాలి, షేప్ పట్టీలు తీయాలండి. ఫ్రంట్ అయిపోయిందండి. ఆ ముక్క మనం సైడ్కి అతుక్కోవాలండి. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందామండి. షేప్ పట్టి ఎంత ఉందో అంతా తీసుకొని ఎక్స్ట్రా ముక్క అంతా కట్ చేసేసుకుందామండి. ఆ గ్రీన్ పీస్ కూడా తీసేస్తున్నానండి. సైడ్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి ముక్కలు తీసుకుందామండి. హ్యాండ్స్కి కూడా 4 ముక్కలు కదండి, ఇవి 2 ముక్కలు వస్తాయి. ఇంక 2 ముక్కలు అందులో అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, వీడియోని 1కి 2 సార్లు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
హ్యాండ్స్లో ముక్కలు కూడా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి హ్యాండ్స్లో పెట్టేసుకుందామా. ఓకే అండి, thank you అండి.